Hi bro, గేమ్ చేంజర్ ట్రైలర్ చూసారా?
hi అన్న. చూసాను భయ్య, బాగుంది భయ్య.
ఎలా అనిపించింది?
అంటే చూస్తున్నంతసేపు కూడా మళ్ళీ చూడాలనిపించే ట్రైలర్ అనమాట. చాలా డిఫరెంట్గా అనిపించింది. అసలు డైరెక్షన్ కూడా కొత్తగా అనిపించింది. అంటే ఇప్పుడు మామూలుగా ఆడియన్స్ ఎలా ఉంటారు అంటే కొద్దిగా క్లాస్ ఆడియన్స్ ఉంటారు, మాస్ ఆడియన్స్ ఉంటారు. అయితే ఈ సంక్రాంతికి ఏంటంటే is the best ఏంటంటే క్లాస్ మాస్ ఆడియన్స్ని మెప్పిస్తందుకు వస్తున్న సినిమా గేమ్ చేంజర్. అసలు డిఫరెంట్ కాన్సెప్ట్, అసలు క్యారెక్టర్ వైజ్ కూడా చాలా బాగుంది. మన హీరో గారి లుక్, రామ్ చరణ్ గారి లుక్లు కూడా డిఫరెంట్గా అనిపించింది. ఆ లుకింగ్ వైజ్ కానీ ఆ డైలాగ్ డెలివరీ కానీ ఆ పంచకట్టుడు అదంతా వేరే లెవెల్ భయ. చాలా అంటే కొత్తదనం చూపించాను అనిపించింది సినిమా అయితే నాకు. ఆ ట్రైలర్ చూసినంత సేపు సాంగ్ అయితే నాకు చూసాం అయితే సాంగ్స్ బాగున్నాయి. ఇంకా is a నాకు తెలిసి అయితే ఇప్పుడు 3 సినిమాలు ఉన్నాయి కానీ గేమ్ చేంజర్ కొట్టుకొస్తుంది భయ్య. ఇప్పుడు ఈ సంక్రాంతి గేమ్ చేంజర్ గట్టి కొడుతుంది.
అంటే చాలా రోజుల తర్వాత శంకర్ గారు తెలుగు టాలీవుడ్ లో ఒక డైరెక్షన్, I mean ఒక సినిమాకి డైరెక్షన్ చేస్తారు. అంటే అసలు ఇది హిట్ అవ్వచ్చా అంటే అంతకుముందు భారతీయుడు ఫ్లాప్ అయిన తర్వాత మళ్ళీ ఫస్ట్ వస్తున్నారు.
ఆల్రెడీ భారతీయుడు సినిమా చూసినాం, బ్లాక్ బాస్టర్ హిట్. ఆ సాంగ్స్ ఇప్పటికి కూడా వింటాం. ఇప్పుడు భారతీయుడు 2 చూసిండు, ఇందులో స్టోరీ లాగి ఉంది కానీ అసలు సినిమా ఏం లేదు. అలా స్టోరీ అనేది ఏం లేదు, అంటే డిఫరెంట్ గా లేదు. అది భారతీయుడు ఎట్లుంది స్టోరీ, ఆ స్టోరీ మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది.
అవును.
పాత సినిమా చూస్తావా, ఇప్పుడు కొత్త పార్ట్ 1 చూస్తావా, పార్ట్ 2 చూస్తా అంటే నేను పార్ట్ 1 భారతీయుడే చూస్తా. సినిమా ఆ లెవెల్లో ఉంటుంది. ఎందుకంటే ఆ స్టోరీ కానీ ఆ యాక్టింగ్ కానీ అంతా సాంగ్స్ కానీ కనెక్ట్ అయిపోయినాయి భయ్య. ఆ పల్లెటూరు వాతావరణం అంతా దీనికి పార్ట్ 2 అయితే సెట్ కాలేదు. కానీ అదే కసితోటి ఇప్పుడు గేమ్ చేంజర్ శంకర్ గారు అయితే ఖచ్చితంగా ఇట్టు కొడతారు, అందులో డౌట్ అయితే లేదు. ఎందుకంటే ఆ సినిమానే ఫ్లాప్ అయింది కదా, ఇది బ్లాక్ బాస్టర్ కొట్టాలని తన కసి అయితే ఉంటుంది కదా. అట్లా
అంటే మూవీ ఎన్ని కోట్ల కలెక్షన్ చేయొచ్చు అంటారు?
కోట్లని కాదు భయ్య, అంటే సినిమా అయితే వేరే లెవెల్లో కలెక్షన్లు వస్తాయని ఉంది. కానీ ఎందుకంటే ఇప్పుడు పుష్పక్ అయితే సినిమా రిలీజ్ అయినప్పుడు వేరే సినిమాలో ఏ సినిమా పోటీ లేదు. ఈ సినిమాకి ఏంటంటే బాలయ్య బాబు ఉండు, వెంకటేష్ గారు ఉన్నారు. ఇక అందుకే చూడాలి. కలెక్షన్లు అయితే మంచి కలెక్షన్లు వస్తాయి. ఇండస్ట్రీకి అయితే ఒక మంచి హిట్ అయితే ఇస్తుంది రామ్ చరణ్, అందులో అయితే ఎలాంటి డౌట్ లేదు.
అంటే ఇప్పుడు పుష్ప 2 చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక 20 minutes scene అనేది యాడ్ చేయడం జరిగింది. అసలు దాని గురించి మీరు?
ఇది నాకు అదే అనిపిస్తుంది, అదేదో అప్పుడే యాడ్ చేయొచ్చు కదా. అప్పుడు మనకు ట్రైలర్లో చూపించింది కానీ మామూలుగా బయట మన ట్రైలర్లో చూపించింది కొత్త కొన్ని ఆ క్లిప్పులు అనేది పుష్ప 2లో లేవు. కానీ మళ్ళీ ఇప్పుడు యాడ్ చేస్తారు అంటే అప్పుడు మరి బిజినెస్ పరంగా అనుకోవచ్చు, లేకపోతే సినిమా మళ్ళీ కొత్తగా చూపించాలనుకుంటారు ఏందో మరి తెలియదు మరి అది అంతే.
ఓకే. డాకు మహారాజ్ అండ్ అదే విధంగా గేమ్ చేంజర్, ఈ రెండు మూవీస్లో ఏ మూవీ హిట్ అవ్వచ్చు?
బాలయ్య బాబు కూడా ఏం తక్కువ కాదు భయ్య. ఎందుకంటే ఇప్పుడు స్టార్ హీరోలకు పోటీగా వచ్చే హీరో, ఏకైక హీరో అంటే is Balayya. తన రికమెండేషన్ కానీ అసలు ప్రొడ్యూసర్స్ కూడా అసలు తనకిచ్చే బడ్జెట్ కంటే మించి ఇస్తారు. బాలయ్య బాబు అదే న్యాయం చేస్తుండు, బ్లాక్ బస్టర్ ఇట్టే కొడుతుంది కదా నేను. కానీ ఈ రెండు సినిమాలలో అయితే నాకు తెలిసి అయితే బాలయ్య బాబు ఒక లెవెల్లో ఉన్నా కూడా దానికి వచ్చే కలెక్షన్ దానికి వస్తాయి. రామ్ చరణ్కి అయితే గట్టి కలెక్షన్స్ వస్తాయి. మళ్ళీ ఇండస్ట్రీలో తిరగ రాసుకుంటాడు. అట్లా
సంక్రాంతి బరిలో ఇప్పుడు డాకు మహారాజ్, అదేవిధంగా గేమ్ చేంజర్, అదేవిధంగా సంక్రాంతికి వస్తున్నామని వెంకటేష్ గారి మూవీ రాబోతుంది. ఈ మూడు మూవీస్ లో ఏ మూవీ హిట్ అవ్వచ్చు?
నాకైతే గేమ్ చేంజర్ అన్న. ఎందుకంటే చెప్తా, గేమ్ చేంజర్ అనేది ఏంటంటే ఇట్లా క్లాస్ మాస్ ఆడియన్స్ని కనెక్ట్ అయిపోయే సినిమా అది, ఖచ్చితంగా అందరూ చూస్తారు.
ఎందుకని?
నెక్స్ట్ వచ్చి మీరు అన్నారు వెంకటేష్ గారి సినిమా అంటే only family Entertainment.
Family entertainment.
ఇప్పుడు ఏమవుతుంది అంటే ఇక్కడ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ కాబట్టి ఫ్యామిలీకి మాత్రమే వెళ్తాయి మామూలుగా. ఈ సినిమాకి ఫ్యామిలీ అని కాదు, ప్రతి ఒక్కరు వెళ్తారు ఈ సినిమాకి, ఎందుకంటే క్లాస్ మాస్ పీపుల్స్ అందరూ వెళ్తారు. అందులో ఏంటంటే అంటే కూల్గా ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఎలా ఉంటుంది ఆ టైప్లో అనిపించింది నాకు. సాంగ్స్ కానీ తన యాక్టింగ్ కానీ ఎవ్రీథింగ్ చూసుకుంటారు. కానీ గేమ్ చేంజర్ వస్తుంది భయ్యా. నాకు రామ్ చరణ్ నేనేం ఫ్యాన్ కాదు, కానీ ఆ స్టోరీ కానీ ఆ విజువల్స్ కానీ చూస్తుంటే is a blockbuster hit కొడుతుంది.
ఓకే. ఓకే అండి, thank you, thank you.
Thank you అన్న.
2025 గేమ్ చేంజర్ తో బోని కొట్టబోతున్నారు, ఎలా ఉండబోతున్నారు అనుకుంటున్నారు?
ఇగో గేమ్ చేంజర్ నుంచి ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఆ సినిమాని కాపాడేది ఎవరో కాదు, రామ్ చరణ్, గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ అన్న. ఎందుకంటే శంకర్ గారు కమర్షియల్ ట్రైలర్ చూసిన తర్వాత ఒక కమర్షియల్ ఫార్ములాని అనిపించింది. ఇప్పుడు ఆ సినిమాని ఆ విజువల్స్ కానీ, మన రామ్ చరణ్ అన్న డ్యాన్స్ కానీ, తన యాక్టింగ్ కానీ, అంటే సుకుమార్ కూడా మొన్న ఈవెంట్కి వెళ్ళినప్పుడు యాక్చువల్లీ రంగస్థలంకే రావాలి, రాలేదని చెప్పారు. బట్ అంత కాన్ఫిడెంట్గా చెప్పిండంటే ఖచ్చితంగా అది రామ్ చరణ్ మీదనే, టికెట్ ఏది తెగేదైనా రామ్ చరణ్ మీదనే. ఎందుకంటే ఇప్పుడు రిలీజ్ అవుతుంది, 3 సినిమాలు పోటీ ఉన్నాయి. సో అంటే ఇప్పుడు రీసెంట్ సినిమాలకన్నా కలికి అంత బజ్ లేదు, ఎందుకంటే ఇది ఫస్ట్గా వస్తుంది కాబట్టి. ఎందుకంటే పోస్ట్పోండ్ అవుతుండా, ఇప్పుడు స్టోరీ కాదు అది, దగ్గర దగ్గర 4 సంవత్సరాల నుంచి దాన్ని ఫాలో అవుతూనే ఉన్నారు. మధ్య మధ్యలో అంతలోపు మన శంకర్ గారు ఇంకో మూవీ కూడా తీసేశారు. సో శంకర్ గారికి లాస్ట్ టైం డిజాస్టర్ ఉంది. సో శంకర్ గారి సినిమా అంటేనే జనాల్లో లేదు, ఏం తీస్తాడు ఇప్పుడు అంటే, అప్పుడే భారతీయుడు నేను చెడ్డీలో పోసుకున్నప్పుడే తీసేసిండు ఆయన, లెజెండరీ డైరెక్టర్. ఆయన గురించి తక్కువ మాట్లాడేంత ఏజ్ కూడా నాకు లేదు.
అదే ఇప్పుడు ఆయన కంబ్యాక్ కొడతారు ఈ సినిమాతో.
బట్ ఎందుకంటే అప్డేట్ అయిపోతున్నారు కదా జనాలు. సో అప్డేట్ వర్షన్లో మన శంకర్ గారు తీయలేరు అనుకుంటా భారతీయుడు, బట్ బాగుంది. కానీ ఇప్పుడు జనాలకు అది అప్డేట్ కాలేదనుకుంటా. బట్ ఈ సినిమాని కమర్షియల్ అది అర్థమైపోయింది. శంకర్ గారు అంటేనే రాజకీయాలు, ఒక మెసేజ్, ఒక మంచి మెసేజ్ ఇస్తాను అర్థమైంది. సో దీన్ని ఇప్పుడు ఇదంతా పక్కన పెడితే రొటీన్ స్టోరీ, రొటీన్ అన్ని రొటీన్ ఉంటాయి. కానీ స్క్రీన్ ప్లే, అక్కడ కామెడీ, రామ్ చరణ్ అన్న యాక్టింగ్, డ్యాన్స్, ఇవన్నీ కలిపి మ్యాజిక్ చేయగలిగితే ఓపెనింగ్స్ కానీ, నెక్స్ట్ డే నుంచి టికెట్స్ తెగడం కానీ, ఒక మంచి తెలుగు ఇండస్ట్రీకి ఇంకో మంచి హిట్ ఖచ్చితంగా పడుతుంది. అదంతా ఇప్పుడు ఫోకస్ అంతా రామ్ చరణ్ అన్న యాక్టింగ్ మీదనే, ఆయననే మోయాలి.
మరి ఆపోజిట్ లో బాలయ్యబాబు గారు కూడా ఉన్నారు, ఎలా ఉండబోతుంది మెగా వర్సెస్ నందమూరి?
ప్రతిసారి సంక్రాంతి వీరే, లాస్ట్ టైం కూడా ఇద్దరికి చిరంజీవి గారు. బట్ ఇంకోటి ఏంటంటే బాలయ్య గారిది ఏంటంటే ఒక మాస్ జనాలు అట్రాక్ట్ అవుతారు. ఇంకోటి ఏంటంటే బాలయ్య గారు ఒక సాంగ్ ఏదో ట్రోల్ అయింది, అది తప్పి మిగతా దాన్ని తొడలు కొట్టడం, లారీలు విజిల్ చేయడం ఇలాంటిది ఎవరు ఏ హీరో చేసినా ఒప్పుకోరు, కానీ బాలయ్య చేస్తే ఒప్పుకుంటారు. సో బాలయ్య గురించి అదైతే ఖచ్చితంగా. ఇంకోటి ఏంటంటే వాల్తేరు వీరయ్య లాస్ట్ టైం సంక్రాంతికి మంచి బ్లాక్ బాస్టర్ కొట్టిరు కదా, సో తను కూడా మంచి డైరెక్షన్ చేస్తాడు, మంచి స్టోరీ రాస్తాడు కాబట్టి అది కూడా హిట్ ఉంది. వాళ్ళ ఫ్యాన్స్ కూడా ఈగర్లీ వెయిట్ చేస్తారు.
సరే, మరి జనాలు మాస్ మూవీస్ కాదు సంక్రాంతికి వస్తున్నాం అంటున్నారు మరి చాలా మంది. మరి ఆయన కొడితే వీళ్ళిద్దరిని కాదని.
అంటే వెంకటేష్ గారి ఫ్యామిలీ అండి ఖచ్చితంగా. ఇప్పుడు సెలవులు ఉన్నాయి కదా, అంటే ఫ్యామిలీ ఇప్పుడు ఇది అది అని తేడా కాదు, ఫ్యామిలీ మొత్తం టికెట్ తీసుకొని చూడదగ్గ సినిమాలో వెంకటేష్ గారిది ఉంటుంది.
ఇప్పుడు 2019లో సేమ్ కాంబినేషన్ వినయ విధేయరామ, F2 అలాగే ఎన్టీఆర్ సినిమా వచ్చింది.
అవును అవును, F2 కొట్టేశారు.
మరి అప్పుడు F2 కొట్టేశారు ఆయన. so మరి ఈసారి కూడా లాగుతారంటారా?
చెప్పలేము ఇప్పుడు సినిమా, ఇప్పుడు ఏ సినిమాని ట్రైలర్ చూసి వావ్ అని మనకు అనిపించచ్చు, కానీ సినిమా చూసిన తర్వాత మనం దాన్ని జడ్జిమెంట్ తీసుకోవచ్చు. ఫైనలీ 3 సినిమాలు సంక్రాంతి అంటేనే ఒక పెద్ద, ఇప్పుడు సంక్రాంతి పండగ అంటే ఆంధ్రాలో ఎంత ఘనంగా చేసుకుంటారో సినిమా పండగ కూడా అంత ఘనంగా చేసుకుంటారు. సో అందరికీ పెద్ద పండగ కాబట్టి హాలిడేస్ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఫ్యామిలీ చూస్తారని. ఇప్పుడు ఇంత కాంపిటీషన్ 3 సినిమాలు రిలీజ్ అవుతుందంటే the biggest ఫెస్టివల్లో బిగ్గెస్ట్ సినిమా పండగ కూడా, అందుకని అన్ని సినిమాలు రిలీజ్ అవుతాయి, అన్ని సినిమాలు ఆడాలి ఖచ్చితంగా, అన్ని సినిమాలు వాళ్ళు పెట్టిన బడ్జెట్ వచ్చేసి మంచి హిట్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను.
గేమ్ చేంజర్ 1000 కోట్లు కొట్టబోతుంది అనుకుంటున్నారా?
కొట్టాలి భయ్యా, కొడితేనే కదా. ఇప్పుడు మొన్న బాహుబలి కొట్టింది, తర్వాత ఎవరు కొట్టింది, పుష్ప కొట్టింది, గేమ్ చేంజర్ కొట్టింది, హ్యాపీ కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరు ఫ్యాన్ అనేది పక్కన పెడితే తెలుగు సినిమా ఒకప్పుడు చిరంజీవి గారు ఏమన్నారు, మన సినిమా గురించి ఎక్కడ మాట్లాడలేదు అన్నారు. చాలా పెద్ద హీరోలు మాట్లాడారు కదా. ఇప్పుడు మన సినిమా గురించి రీసౌండ్ వస్తుంది కదా, అది ఏ సినిమాని పక్కన పెడితే తెలుగు సినిమా అనే పదం, తెలుగోడు, తెలుగు ఇండస్ట్రీ అనే పదం రీసౌండ్ రావాలని ఏ ఫ్యాన్ అన్నా కోరుకోవాలి. మా ఫ్యాన్ ఇప్పుడు నేను ఒక హీరో ఫ్యాన్ నేను అనుకుంటా, ఆయన అనుకుంటాడు, బట్ ఇండివిజువల్గా పోటీ ఉంటుంది. ఇప్పుడు నా హీరోని అంటే నేను ఫైట్ చేస్తా, బట్ ఓవరాల్గా సినిమా అన్నప్పుడు తెలుగు ఇండస్ట్రీ బాగుండాలని నేను ఫైట్ చేస్తా.
అన్నీ ఆడాలి.
అన్నీ ఆడాలి, 1000 కాదు 2000 కూడా కొట్టాలి, మంచిది కదా. ఇప్పుడు 1000 కాదు 2000 కొట్టింది అనుకో, నిర్మాత దిల్ రాజు గారికి ఇంకో డబ్బులు వస్తాయి, ఇంకో 2 సినిమాలు ప్లాన్ చేస్తారు, మంచిదే కదా. అది మంచి వాతావరణం, హిట్ అవ్వాలి, అలా మంచి హిట్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను. Thank you so much.
వస్తూ ఉంటుంది. పుష్ప మాత్రం ఏడ కూర్చుంటారు కదా చిత్తూరులో. వద్దు, తిరుపతి అడ్డ అడవిలో గడకద్దు, దుడ్డు పోద్ది, మొక్క పోద్ది. పుష్ప మాత్రం ప్రజలకు అన్యాయం చేయడు. పుష్ప 3 వస్తుంది మళ్ళీ సుకుమార్ అని చెప్పాడు. సుకన్న పుష్ప 3 అంటే ఎలా ఉంటుంది తెలుసా? పుష్ప 2లో ఏం స్టోరీ ఉండదు. పుష్ప 3లో నువ్వు చూసావు అనుకో, కానీ బాంబే పేరు కదా పుష్ప 2లో, ఆయన చచ్చిపోలే, బతికే ఉన్నాడు. ఆ టైలర్ వచ్చింది ఫస్ట్ టీవీలో, ఆ టీవీ కాల్ కొట్టేసి పుష్పని పట్టుకున్నాడా పుష్ప కదా అయితే సార్.
Hi bro, Game Changer trailer చూసారా?
అన్న hi. చూసా అన్న, చాలా క్రేజీ అనిపించింది, చాలా అవుట్ స్టాండింగ్ అనిపించింది.
ఎలా అనిపించింది?
ఆ చూసిన విజువలైజేషన్ కానీ సినిమాటోగ్రఫీ కానీ చాలా క్రేజీ అనిపించింది అన్న. ఆ రామ్ చరణ్ గెటప్స్ అన్న మూడు నాలుగు గెటప్ కనిపించింది. ఒకటి రాజకీయ నాయకుడు గెటప్ కనిపించింది, ఐఏఎస్ గెటప్ కనిపించింది, కలెక్టర్ కనిపించింది, ఐపీఎస్ ఆఫీసర్ కనిపించాడు, ఇంకా స్టూడెంట్ లా కనిపించాడు. అసలు ఇంత నేను డీకోడ్ చేయలేకపోతున్నా అసలు ఈ సినిమాలో ఏముంది. యాక్చువల్లీ సినిమా పవన్ కళ్యాణ్ చేయాల్సిన సినిమా, బాబాయ్ చేయాల్సిన సినిమా కొడుకు చేసింది కాబట్టి, అబ్బాయి చేసింది కాబట్టి సినిమా మీద చాలా క్యూరియాసిటీ పెరిగింది. ఆ నానా హైరాణ సాంగ్ కానీ, దూప్ సాంగ్ కానీ, రామచ్చ సాంగ్ కానీ చాలా అవుట్ స్టాండింగ్ కనిపించాడు. నేను చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను.
ఎన్ని కోట్లు కలెక్షన్ చేశాడు?
100% 2000 కోట్లు ఈజీ కొట్టే ఛాన్స్ ఉంది. ఫస్ట్ డే ఫస్ట్ టాక్ మాత్రం పాజిటివ్ రివ్యూ వస్తే మాత్రం సినిమాని ఎవడు ఆపలేడు. శంకర్ కూడా మెయిన్ ప్లస్ అంటే cinema first day talk negative వస్తుంది, second show third show second day release అయితే మాత్రం 100% చాలా బాగుంటుంది. నాకు నమ్మకం ఉంది శంకర్ మాత్రం చాలా పక్కన ప్లాన్ చేశారు. ఇంకోటి ఏదన్నా పుష్ప సినిమా చేసిన డైరెక్టర్ సుకుమారే ఒక మాట్లాడాడు, ఈ సినిమా చూసిన తర్వాత మన రామ్ చరణ్కి నేషనల్ అవార్డు రావాలని చెప్పిండు. మన మెగాస్టార్ కానీ పవన్ కళ్యాణ్ కానీ చెప్తుంటే సినిమా వాళ్ళు కూడా రివ్యూస్ చెప్పారు, 100% సినిమా మంచి బాగుంటుంది అన్న ఫీలింగ్ నాకు కలిగింది. ఫస్ట్ డే టాక్ మాత్రం రివ్యూ పాజిటివ్ వస్తే మాత్రం సినిమాలందరూ ఈ సినిమా వేరే, విశ్వ దాబే రామ గేమ్ చేంజర్ సూపర్ హిట్ రా మామ.
సంక్రాంతి బరిలో గేమ్ చేంజర్, అదేవిధంగా డాకు మహారాజ్, అలాగే సంక్రాంతికి వస్తున్నాం, ఈ మూడు మూవీస్ లో ఏ మూవీ హిట్ అవ్వచ్చు?
చూడన్న, నేను చెప్పాల్సిన అవసరం లేదు, ట్రైలర్ చూసుకోండి. ట్రైలర్స్ మీరు గేమ్ చేంజర్ చూసుకుంటే 58 మిలియన్ వ్యూస్ ఉన్నాయి, ఆ డాకు మహారాజ్కి 18 మిలియన్స్ వ్యూస్ ఉన్నాయి, సంక్రాంతి కోసం 9 మిలియన్ వ్యూస్ ఉన్నాయి. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఏ సినిమా బజ్ అవుతుంది, ఏ సినిమాకి ఎక్కువ వ్యూస్ వస్తాయి, ఏ సినిమా ఎక్కువ హిట్ కొడుతుందని చెప్పొచ్చు. కానీ ఒకటి చెప్తానా, మీరు చూసుకుంటే బేబీ సినిమా కానీ, కాంతార సినిమా కానీ, కేజీఎఫ్ సినిమా కానీ, సినిమా మనకు తెలియనప్పుడు కూడా సినిమా కంటెంట్ బట్టి సినిమా లేపుతారు. కానీ కేజీఎఫ్ సినిమా ఫస్ట్ పార్ట్ ఎవరు తెలియదు, రిలీజ్ అయిన నెక్స్ట్ 3-4 వీక్స్ తర్వాత సినిమా బజ్ పెరిగింది. అంటే చేస్తే సినిమా కంటెంట్ ఉంటే మాత్రం ఎవడు ఆపలేడు. నాకు నమ్మకం ఉంది, తెలుగు ప్రజలు చాలా గొప్ప వ్యక్తులు, వాళ్ళు కంటెంట్ ఉన్న సినిమాలు బాగా లైక్ చేస్తారు. కాంతార కానీ, కేజీఎఫ్ కానీ, ఆల్టర్నేట్ అయినా సినిమాల కంటెంట్ మాత్రం మంచి హిట్ కొడతాను నమ్మకం ఉంది.
అదే విధంగా ఇప్పుడు దిల్ రాజు గారు తెలంగాణ ప్రజలకి చికెన్ మందు తాగడం తప్పించి సినిమాలు చూడటం రాదు అనేది ఒక ప్రెస్ మీట్ లో మాట్లాడారు. దాన్ని మీరేం చెప్తారు?
సో అది ఆయన అడగలన్నా, కానీ అట్లా మాట్లాడడం తప్పు. ఎందుకంటే సినిమా చూసే వాళ్ళు ఏంటంటే 3 గంటలు ఉంటుంది అన్న. సో మందు అనే వాళ్ళ పర్సనల్, తాగడం వల్ల పర్సనల్. సో సినిమా చూడడంత మాత్రం వాళ్ళ పర్సనల్ డ్యామేజ్ చేయడం మంచి పద్ధతి కాదు. సో మీరు నాకైతే టు బి ఫ్రాంక్ చూడలేదు, సో నేను ఇట్లా అనుకోవట్లేదు. దిల్ రాజు గారికి చాలా ఇష్టము తెలుగు ప్రజలు అన్నా కూడా, తెలంగాణ అన్నా కూడా. ఎందుకంటే తన తెలంగాణ తనకు ఒక పదవి కూడా ఇచ్చారు. అట్లాంటి వ్యక్తులు అట్లా మాట్లాడడం సరి చూసుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
అవును. Thank you bro, thank you.